ओम गम गंगणपत नम ओं श्रीमात्रे नम ओं चतुर्भुजे से कुचोन्नते कुंकुमरागशोने पुंड्रेक्षुपाशाकुशपुष्पानस्ते नमस्ते जगदे हा। ओम जगते कमा ओं इच्छाशक्तिशक्तिशक्तिस्व त्रिपुरसुंदरी श्रीलितापुरुंद नम జ్ఞానసిద్ధిని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి పద్నాలుగో తేదీన సౌరమానం ప్రకారము మనకు ఉన్నటువంటి రెండు ఆయనముల్లో ఉత్తరాయనము దక్షిణాయనము ఇందు సూర్యభగవానుడు మకర రాశిలో తన సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండో పాదములో ఆయన సంచారం ప్రారంభించిన దగ్గర నుంచి మరల కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో ప్రారంభించేంతవరకు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనం సూర్య భగవానుడు ఆ రాశిలో ప్రవేశించి మరి మకరము కుంభము మీనము మేషము వృషభము మిథునము ఈ ఆరు మాసాలు కూడా తన యొక్క సంచారాన్ని ఆ విధంగా చేస్తూ ఎన్నో గ్రహాలతో మిళితమై మరి ఈ మధ్యలో మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో కుంభరాశిలో ఉన్నటువంటి రాహువుతో మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడితో అట్లాగే మిథునల్లో మహానుభావుడితో ఈయన తన సంచారాన్ని భావిస్తూ ఉంటాడు కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జనవరి పద్నాలుగు నుంచి కూడా సంక్రాంతి పండుగ మనకి ఎంత విశేషమో అంతరిక్షంలో ఒక నాలుగు గ్రహాలు ఒకే రాశి అనేటటువంటి ఒక ఇంట్లో అది కూడా శని ఇల్లు మనకున్నటువంటి భావాలలో పదో భావము అంటే కర్మస్థానములో ఈ రవిమహానుభావుడు ఈయన ఆరోగ్యాన్ని ప్రభుత్వ కార్యకలాపాలని ప్రభుత్వ ఉద్యోగాదులని అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేటర్ నుంచి పిఎం వరకు ఉన్నటువంటి స్థాయి కలిగినటువంటి అందరి మంత్రులని కూడా రాజకీయం అనే పదానికి రాజు అట్లాగే గ్రహాలకి రాజు అయినటువంటి ఈ రవి మకర రాశిలో జనవరి పద్నాలుగో తేదీన దాదాపుగా ఈ ఉత్తరాషాఢ నక్షత్రము అట్లాగే నక్షత్రము ధనిష్ట నక్షత్రము ఈ మూడు నక్షత్రాల్లో రవితో పాటుగా సైన్యాధ్యక్షుడైనటువంటి సమస్త సైనికులు అటు మిలిటరీ కానివ్వండి సిఐడి కానివ్వండి సిబిఐ కానివ్వండి పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి వైద్యశాస్త్రానికి సంబంధించినటువంటి మరి గృహ కట్టడాలని గృహ నిర్మాతుల్ని రియల్ ఎస్టేట్ రంగాలని వ్యవసాయాన్ని భూముల్ని అడవుల్ని ఇట్లా ఎన్నో రకాలని కమెంట్ చేసేటటువంటి గ్రహము కుజభగవానుడు అట్లాగే బుధుడు ఈయన బంధువుల్ని ముఖ్యంగా తెలివితేటలు మనోనిశ్చయము పట్టుదల మంచి యాటిట్యూడు అవతల వాళ్ళని ఆకర్షించటం వ్యాపారపరమైనటువంటి సమస్త క్రయ విక్రయాదులని వాటికి సంబంధించిన మధ్యవర్తిత్వాలని ముఖ్యంగా వాక్కుని అంటే మాట్లాడే స్థితి దాన్ని కూడా తెలియజేసే గ్రహము సంభాషణ చాతుర్యము ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి బుధగ్రహము అట్లాగే శుక్రుడు మరి ఒక స్త్రీని ఒక పురుషుడు ఆకర్షించాలన్నా పురుషుణ్ణి స్త్రీ ఆకర్షించాలన్నా ఒక ఇరువురి స్త్రీ పురుషులకి వివాహం జరగాలన్నా వివాహ సంబంధితమైనటువంటి సుఖ సౌఖ్యాలు అందాలన్నా సంతానం కలగడానికి కావలసినటువంటి తేజస్సు రేతస్సు కావాలన్నా కూడా ఈ శుక్ర భగవానుడే ముఖ్య కారకుడు మరి సమస్త భోగాలకి భాగ్యాలకి అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఫైనాన్స్ రంగాలకు సంబంధించినటువంటి వ్యవహారాదులు ఫైనాన్స్కి సంబంధించి గోల్డ్ సిల్వరు వస్త్రాలు ఆభరణాలు అట్లాగే దివ్య ఔషధాలు వ్యవసాయము పాడి పంటలు వీటికి సంబంధించినటువంటి అట్లాగే ఒక న్యాయ వ్యవస్థకి సంబంధించి కానివ్వండి ఏ విషయంలోనైనా సరే ధనానికి సంబంధించి ఈ శుక్ర భగవానుడు బాగుంటేనే అందరికీ కూడా లాభకరం మరి ఈ శుక్రుడు అంటే దాదాపుగా మకర రాశిలో ఈ మూడు నక్షత్రాలలో రవి కుజ బుధ శుక్ర ఈ సమ్మేళనము చాలా చాలా విచిత్రమైనటువంటి ఎన్నో అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూనే మరి ప్రపంచానికి దేశాలకి రాష్ట్రాలకి అట్లాగే వీటిల్లో ఈ భూమి మీద బతుకుతున్నటువంటి పంచభూతాల ద్వారా గ్రహస్థితిగతుల్ని మనం అనుభవిస్తున్నాం కాబట్టి మనకున్న ద్వాదశ రాశుల్లో మన నక్షత్రాలు ఏంటి మన రాశులు ఏంటి వీటికి సంబంధించి ఏ ఏ రాశులు వారికి ఏ విధమైనటువంటి సత్ఫలితాలు దుష్ఫలితాలు కలుగుతాయి మరి ఈ నాలుగు గ్రహాలు ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాల వల్ల కలిగేటటువంటి సంక్షోభాలు ఎన్నో ఉంటాయి ఎన్నో రకాలైనటువంటి యుద్ధ ప్రతిచర్యలు ముఖ్యంగా ఇది జలరాశుల్లో ఒక రాశి భూతత్వపు రాశి అంటే భూకంపాలకి సంబంధించి కానివ్వండి భూమి మీద రవాణా వ్యవస్థకి సంబంధించినటువంటి ప్రమాదాలు కానివ్వండి అట్లాగే కుజశుక్రుల యొక్క సంబంధము స్త్రీ మరియు పురుషుడికి సంబంధించిన ఎన్నో లైంగికపరమైనటువంటి విద్వేషాలు వీరితో బుధుడు కలిసి ఉండడం ద్వారా స్త్రీ పురుషుల మధ్య వివాదాస్పదమైనటువంటి ఎన్నో మాటల యుద్ధాలు దానితో రవి యాడ్ కావటం వలన గవర్నమెంట్ ఇంటర్ఫీర్ అవటము కొన్ని రూల్స్ విధించడము అట్లాగే చట్టసభల్లో కానివ్వండి న్యాయ సభ న్యాయ వ్యవస్థలో కానివ్వండి ఈ యొక్క మన యొక్క ప్రచార వ్యవస్థ ఏదైతే కమ్యూనికేషన్ వ్యవస్థ ఉందో అది యూట్యూబ్ కావచ్చు టీవీ వ్యవస్థ కావచ్చు వార్తలు కావచ్చు వీటి మీద కొంత నిఘా వ్యవస్థ లేకపోతే వాటిల్లో కొన్ని కండిషన్స్ అప్లై చేయటము ఎట్లా పడితే అట్లా మాట్లాడే సిచ్యువేషన్స్ లేకుండా కొన్ని కంట్రోలింగ్ వ్యవస్థలు రావటము జరిగేలాగా కొన్ని సూచనలు మరి ఈ పొలిటీషియన్స్ ఆ వ్యవస్థలో తీసుకునే పరిస్థితులు ఉండే అవకాశాలుంటాయి ముఖ్యంగా బుధశుక్రులు కలిసి ఉండటం ద్వారా ఈ రవాణా వ్యవస్థ సమాచార వ్యవస్థల్లో విశేషమైనటువంటి ఎన్నో ప్రోత్సాహకాలు ఎదురే అవకాశాలుంటాయి దానికి గవర్నమెంట్ చాలా సహకారము అంటే ఆర్థికపరమైనటువంటి సహకారాలు అందించే అవకాశము రవి బుధులు కలవటం ద్వారా మరి పొలిటీషియన్స్ మధ్య చక్కటి అనుకూలమైనటువంటి మాట వాతావరణము ప్రపంచానికి దేశానికి ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఎన్నో విశేషమైనటువంటి ప్రక్రియలు మరి మకర రాశిలో ఈ రవి కుజ బుధ శుక్రులు నాలుగు గ్రహాలు అసలు ఒక చోట ఒక ఇంట్లో ఉన్నాయంటే విశేషమైనటువంటి చర్యలు ప్రతి చర్యలు జరుగుతాయి ఒక ఇంట్లో ఉన్నటువంటి సభ్యుల మధ్య ఆనందము ఉంటుంది ఎన్నో రకాలైనటువంటి గొడవల ద్వారా విషాదాలు ఎన్నో వస్తూ ఉంటాయి ఒకరి యొక్క మానసిక స్థితి ఒకరి యొక్క వ్య వ్యక్తిగత వ్యవస్థ స్థితి అనుకూలంగా ఉండవు మరి ఈ విధంగా మరి నాలుగు గ్రహాలు ఒకే రాశిలో మకర రాశిలో అది శని ఇంట్లో ఉండటం మరి బుధ శుక్రులకు శని అనుకూలమే రవి కుజులకి శనిళ్ళు మంచిది కాదు అయితే ఏంటంటే ఇక్కడ వ్యవహారము భగవానుడికి ఈ మకర రాశి దాదాపుగా ఇరవై ఎనిమిది డిగ్రీల వరకు కూడా చాలా చాలా ఉత్కృష్టమైనటువంటి మంచి ఉన్నతమైనటువంటి ఆయన ఉన్నతమైనటువంటి స్థితి అంటారు దీన్ని అంటే మనకి ఉచ్చస్థితి కుజభగవానుడు ఉచ్చస్థితిలో ఉంటూ రవితో ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి చాలా విశేషమైనటువంటి లాభాదులు కలగడానికి అవకాశం ఉన్నాయి వ్యాపార విక్రయాదుల వల్ల విశేషమైనటువంటి ధన లాభాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి గవర్నమెంట్ కూడా ఈ వ్యవస్థలో ఎన్నో మార్పులు చేర్పులు చేసే అవకాశాలుంటాయి కాబట్టి ఉన్నంతలో కట్టడాలు ఎక్కువ అవుతాయి కట్టడాల ద్వారా కొన్ని మిగిలిపోయినటువంటి గృహాలు చక్కగా అమ్ముడవుటాలు ఇలాంటివి కూడా జరిగే అవకాశాలుంటాయి ముఖ్యంగా మన మన దేశానికి తూర్పు భాగంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ కావచ్చు భూటాన్ కావచ్చు లేకపోతే సెవెన్ సిస్టర్స్ అంటారు నా నాగాలయ కావచ్చు లేకపోతే గౌహతి అస్సాం ఇలాంటి వాటికి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు విద్వేషాలు కావచ్చు లేకపోతే ఎన్నో రకాలైనటువంటి ప్రహరీ సమస్యలు కావచ్చు రక్షణ వ్యవస్థలో ఎన్నో ఇబ్బందులు కలగచ్చు సైనికుల మధ్య వివాదాలు అట్లాగే దేశాల మధ్య సరైనటువంటి సమన్వయ స్థితి లేక అటు వ్యవసాయం ద్వారా పండినటువంటి పండ్ల మీద కూడా అంటే రేట్లు పెరిగిపోవటము ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా కొన్ని యుద్ధ పరిస్థితులు సంక్లిష్ట పరిస్థితులు దేశము ప్రపంచాన్ని కూడా శాసించే పరిస్థితులు ఆర్థికంగా ఎన్నో వెసులుబాట్లు ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి అన్నిటికన్నా ముఖ్యము వాక్కు రాజకీయ నాయకులు కానీ సినిమా వాళ్ళు కానివ్వండి మాలాంటి గురువులు కానివ్వండి సామాన్యంగా ఇంట్లో ఒక చోట ఉండేటటువంటి అన్నదమ్ములు కావచ్చు తండ్రి కొడుకులు కావచ్చు అక్కా చెల్లెలు కావచ్చు బంధువులు కావచ్చు భార్యాభర్తలు కావచ్చు ఏవైతే సత్సంబంధాలు ఉన్నాయో ఆ సంబంధాలన్నీ కూడా ఈ నాలుగు రాశులు ఈ నాలుగు గ్రహాలు ఆ రాశిలో కనబరుస్తూ ఉంటాయి ఇది పదో రాశి అంటే ఎవరమైతే మనం కోరుకుంటామో ఆ బీష్టాలన్నీ నెరవేరక ఎన్నో రకాల ఇబ్బందులు ఎడపాట్లు కలిగే స్థానం ఇది కాబట్టి వీటిల్ని గుర్తుంచుకొని ఉన్నతమైనటువంటి వాక్కు ద్వారా సమాజానికి సందేశాలనిస్తూ మనకి ఏది అవసరమో ఎంతవరకు అవసరమో దాండే మాట్లాడుతూ మనం ఒక మాట మాట్లాడితే కొన్ని లక్షల మందికి మన దేశానికి ప్రపంచానికి ఒక ఆదర్శప్రాయంగా ఉండాలే తప్ప మన యొక్క మాట మన యొక్క వ్యక్తిత్వ విలువల్ని తీసేసి ప్రపంచంలో ఉన్నటువంటి స్త్రీ పురుషుల మధ్య కలహాలను పెంచేలాగా ఉండకూడదు ఆల్రెడీ ఎన్నో ధనస్సు రాశిలో ఉన్నటువంటి ఈ చతుర్గ్రహ కూటమి వలన ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాము ఎదుర్కొంటూనే ఉన్నాము అది సినిమా వ్యవస్థ కావచ్చు లేకపోతే రాజకీయ పరంగా కావచ్చు దేశాల మధ్య కావచ్చు ఆర్థికపరమైన వ్యవహారాలు షేర్స్ కావచ్చు ఇట్లా ఎన్నో రకాలైనటువంటి మన మతాచారాలు కావచ్చు కొత్త కొత్త ఇళ్లల్లోనే దేవాలయాలు గట అంటే ఇల్ ఇళ్లల్లోనే ఏదో ఒక విగ్రహాలు పెట్టేసేయటము లేదా ఇళ్లల్లోనే ఏదో గోడకి అమ్మవారి యొక్క ఫోటోలు పెట్టడము వీటి ద్వారా కూడా ఎన్నో రకాల మన ఆచారాల మీద మత విశ్వాసాల మీద నమ్మకం పోయేటటువంటి చర్యలు చేపట్టే పరిస్థితులు కూడా మనం అనుభవిస్తూనే ఉన్నాము కాబట్టి పబ్లిక్ అంతా కూడా ఒకటి ఆలోచించాలండి మనము మనందరం మనందరిలో భగవంతుడు ఉంటాడు ఒక మనిషిని ఒక వ్యక్తిని మనం ఎప్పుడైతే గౌరవిస్తామో భగవంతుడు వారిలోనే ఉన్నాడు వారు మనల్ని గౌరవిస్తే మనలో భగవంతుడు ఉంటాడు కాబట్టి భగవంతుడు ఎక్కడో లేదు ముందు మన యొక్క సహాయ సహకారాలు వాక్ సంభాషణలోనే ఉంటుంది కాబట్టి అవతల వ్యక్తిని గౌరవించండి మిమ్మల్ని మీరు గౌరవించుకోండి దేవాలయ దర్శనాలు చాలా ముఖ్యము మన ఇండియాలో లే ఉన్నటువంటి దేవాలయాలు ప్రపంచంలో ఎక్కడా లేవు ప్రతి దేవాలయం విశేషమైనటువంటి శక్తితో కూడుకున్నటువంటిది కాబట్టి కొత్త కొత్తగా ఎన్నో వస్తూనే ఉన్నాయి మనుషుల్ని నమ్మకండి మనిషిలో ఉన్నటువంటి మనసుని వ్యక్తిత్వాన్ని నమ్మండి భగవంతుడి మీద ఎక్కువగా మనము మనసుని సంకల్పించి మన ఇంట్లో అయినా దేవుడే అవతల వాళ్ళ ఇంట్లో అయినా దేవుడే దేవాలయాలు చాలా విశిష్టమైనటువంటివి అట్లాగే పీఠాధిపతులు కావచ్చు మఠాధిపతులు కావచ్చు పెద్ద పెద్ద గురువులు కావచ్చు వారిని ఆశ్రయించండి వారితో సంభాషించండి మీకున్నటువంటి కోరికలు మీకున్నటువంటి ప్రశ్నల్ని సంధించండి చక్కగా మీరు తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోండి అంతేగాని అన్యథా రకరకాలైనటువంటి రూపకల్పనలు జరిగినటువంటి మన యొక్క సాంప్రదాయ ఆచార వ్యవస్థల్ని మాత్రము ఎక్కడ పడితే అక్కడ మనము వెళ్ళిపోవటము అక్కడ ఉంది ఇక్కడ ఉంది అనుకుంటే మీలో ఉన్న పవర్ తగ్గిపోతుంది లేనిపోని సమస్యలు ఎదురవుతాయి మోసపోయిన తర్వాత మళ్ళీ మనం బాధపడతాం కాబట్టి అందరూ కూడా ధర్మో రక్షతి రక్షిత మన యొక్క సనాతన ధర్మాన్ని మీరు రక్షిస్తే ఆ ధర్మంలో ఉన్నటువంటి మనందరం రక్షింపబడతాము అట్లాగే ప్రతినిత్యము కూడా అందరూ ఈ చతుర్గ్రహ కూటమి నుండి ప్రపంచాన్ని మనల్ని మనం కాపాడుకోవాలి అంటే తప్పకుండా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి హనుమంతుడి యొక్క ఉపాసన చేయండి దేవతల్ని ఎంత ఆరాధిస్తే మనకు కలిగేటటువంటి విపరీతమైనటువంటి చర్యల నుంచి మనం బయటపడి చక్కగా దేశము సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది ఈ సంక్రాంతి పండుగ నుంచి అందరికీ కూడా శుభం జరగాలని ఈ చతుర్గ్రహ కూటమి మనకి ఎటువంటి ఆపదలు ఇబ్బందులు కలగకుండా ఉండాలని ముఖ్యంగా రవి జనవరి పద్నాలుగున మకర రాశిలోకి బుధుడు జనవరి పదిహేడున మకర రాశి కుజుడు పదహారవ తారీఖున శుక్రుడు పదమూడవ తేదీన దాదాపుగా పదమూడు పద్నాలుగు పదహారు పదిహేడు ఈ నాలుగు గ్రహాలు కూడా మకర రాశిలోకి సంచారం జరిగేటప్పుడు చక్కటి విశేషమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి కాలువలు చెరువులు వాహనాలు ప్రమాదాలు అట్లాగే క కట్టినటువంటి బిల్డింగులు ప్రమాదాలు కావచ్చు లేకపోతే నదుల మీద కట్టినటువంటి బ్రిడ్జ్లు కావచ్చు రైల్వే మార్గాలు కావచ్చు బంధుత్వాల మధ్య సంబంధాలు కావచ్చు ఇట్లా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి అవన్నీ రూపమానడానికి ఒకటే ఒకటి జాగ్రత్త జాగ్రత్త పడండి దైవాన్ని ఆరాధించండి జ్యోతిష్యాన్ని నమ్మండి పరిహారాలు ఆచరించుకోండి చక్కటి జీవితాన్ని వెలుగులోకి తెచ్చుకోండి మీనరాశి మీనరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము జనవరి పదమూడవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీ వరకు కూడా ఎటువంటి విశేషమైనటువంటి లాభం అంటే ఆ మాటలోనే ఉంది లాభస్థానంలో అంటే మకర రాశిలో నాలుగు గ్రహాలు అందులో ఒకటి ఉచ్చగ్రహము రెండు మిత్రగ్రహాల రాశిలో ఒకటి ఉద్యోగ పరిపాలిత గ్రహము రవి బుధ శుక్ర కుజ ఈ నాలుగు గ్రహాలు లాభంలో ఉన్నాయంటే వీరికి చక్కటి బంగారుపు భవిష్యత్తు లభిస్తుందని అర్థము ఎందుకంటే ప్రతి మనిషికి కూడా ఏ పనిలోనైనా సరే ఆరోగ్య లాభము విద్యా లాభము వివాహ లాభము సంతాన లాభము ధన లాభము వాహన లాభము అసలు ప్రతి మనిషి ఏది కోరుకుంటాడంటే నాకు లాభం కలగాలి అది ఏ విషయంలోనైనా సరే పది రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు లాభమే కదా అది వ్యాపారం కావచ్చు ఉద్యోగం కావచ్చు మరి మంచి పోర్ట్ఫోలియోస్ కలిగినటువంటి గ్రహాలు ఉన్నాయి రవి ఈయన మీనరాశి వారికి లాభంలో ఉండి అసలు రవి లాభంలో ఉంటే అండి ఏ గ్రహం ఎక్కడున్నా సరే ఈయన కొట్టేస్తాడు ఆ అంతా కూడా విశేషమైనటువంటి కీర్తి గౌరవము పదవీ లాభము ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి అధికారము దాని వలన కలిగేటటువంటి విశేషమైనటువంటి లాభము ధనలాభము కీర్తి సంపద పెద్ద పెద్ద ఉద్యోగాలలో ఉన్నటువంటి అధికారులు పదవులు ముఖ్యమంత్రులు మేధా సంపన్నులు క్రీడాకారులు లలిత కళల్లో ఉన్నతమైనటువంటి ప్రావీణ్యత కలిగినటువంటి వాళ్ళు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలతో వీరు మాట్లాడే ప్రతి మాట లాభాన్ని కలుగజేస్తుంది అట్లాగే వ్యాపార గ్రహమైనటువంటి బుధుడు ఈ యొక్క మీనరాశి వారికి విశేషమైనటువంటి గృహ సంపద లాభాన్ని ఎవరైనా సరే ఏ వ్యాపారస్తులైనా మీనరాశి వారికి సంబంధించి ఉన్నట్లయితే వారు మాట్లాడే మాట వంద రూపాయలు కాదు వెయ్యి రూపాయల లాభాన్ని తెచ్చిపెడుతుంది ఆకర్షితం శుక్రుడు శుక్రుడుతున్నాడు అక్కడ వీరు సంభాషిస్తే అవతలవాడు వీరి మీద అనుమానం వచ్చినా ఏమీ చేయలేని పరిస్థితి వాడు చెవటము వీడు కొనటము వ్యాపారంలో చక్కటి ఆర్థిక ధన లాభార్జన కలగటము ముఖ ముఖవర్చస్సు ఆకర్షితం కలుగుతున్నాయి విద్యార్థులకైతే విద్యా లాభం అఖండమైనటువంటి మేధస్సు కలుగుతుంది వీళ్ళకి వీరి యొక్క ఆలోచనతో చేసే ప్రతి పని వ్యాపారంలో విపరీతమైనటువంటి ధనలాభాలు కలుగుతాయి ఎవరైతే బ్రోకర్సు సూపర్వైజర్సు సేల్స్మెన్స్ ఎవరైతే ఉంటారో ఎవరైతే రియల్ ఎస్టేట్ సంబా సంభాషి సంబంధించిన వాళ్ళు ఉంటారో లాయర్స్ ఉంటారో వారికి అయితే కనుక మంచి కీర్తితో పాటు వెనకాలే ధనం కూడా వస్తుంది జనాకర్షణ కలుగుతుంది రాజకీయ నాయకులతో పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోస్ ఉన్న వాళ్లతో ఏదో రకంగా ఒక భూ సంబంధిత విషయార్థమై ధన సంబంధితం కావచ్చు లేకపోతే పిత్రార్జితమైన విషయంలో కావచ్చు ఏదో విషయంలో ముఖ్యంగా ఉద్యోగ విషయంలో వీరు వారితో సంప్రదింపులు జరగటము ఆ సంప్రదింపులు జరిగే కొంత ధనాన్ని వారికి ఇవ్వటం ద్వారా వీరు అనుకున్న కార్యం పక్కన చక్కగా జరిగిపోతుంది అంతటి విశేషమైనటువంటి పరిస్థితి మీనరాశి వారికి లాభంలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి ఆరోగ్య లాభాన్ని ఇస్తోంది సంభాషణ ద్వారా కలిగేటటువంటి ఉన్నత వ్యాపార ఆర్జత లాభాన్ని ఇస్తోంది విద్యా లాభాన్ని ఇస్తోంది గృహ లాభ ఇస్తోంది వీరు మాట్లాడితే చాలు అది బంగారం అయిపోవాల్సిందే ఎటువంటి వాళ్ళైనా వీరికి ఆకర్షితం అవ్వాల్సిందే కుటుంబంలో వీరికంటూ ఒక మంచి అనుకూలత కలుగుతోంది మృష్టాన్న భోజనం అంటారు వీరు కూర్చోవడం ఏంటి ఇంట్లో విస్త్రాకులో వడ్డించడం ఏంటి ఆహా ఏమి నా భాగ్యము అనేటటువంటి పరిస్థితి మీనరాశి వారికి కలుగుతోంది పిత్రార్జిత లాభము అంటే అన్నదమ్ముల మధ్య ఏదైనా గొడవలు ఉంటే అవన్నీ కూడా క్లియరెన్స్ అయిపోతాయి అంటే వీరికి ఏదైనా కోర్టు వ్యవహారాదులు గృహపరంగా వాహన పరంగా ఏదైనా ఉంటే కనుక అవన్నీ తొలగిపోయి కొంతమందికి ఉద్యోగ రిచ్చా కూడా బయటకు వచ్చేసి ఉద్యోగం లేని వాళ్ళు కూడా కేసులు వేసిన వాళ్ళు చాలామంది ఉంటారు వాళ్ళందరికీ కూడా లాభం కలుగుతోంది కాబట్టి ఇక్కడ చర్చించడానికంటూ ఏమీ లేదు లాభంలో ఏ గ్రహం ఉన్నా పాపగ్రహం ఉన్నా శుభగ్రహం ఉన్నా లాభం కలగాల్సింది కాబట్టి మేనరాశి వారికి ఈ చతుర్గ్రహ కూటమి వలన ఉద్యోగ ధనలాభము వాక్ సంభాషణ లాభము అన్నదమ్ములతో సఖ్యత కుటుంబపరమైనటువంటి ధనలాభము విశేషమైనటువంటి గృహయోగము విద్యాయోగము ఏదైతే ఉన్నాయో అన్ని యోగాలు కలుగుతున్నాయి మీనరాశి వారికి కాబట్టి మీనరాశి వారంతా చాలా ఆనందంగా ఉండండి ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఇది విశేషమైనటువంటి పరిస్థితి మీరు అనుకున్న ప్రతి పని చేయటానికి ఇది చాలా విశేషము కాబట్టి మీనరాశి వారికి ఆ గ్రహాలన్నీ అనుకూలిస్తున్నాయి ఓం భవాయ నమ